సో జగన్ కి ఘోర విషాదం, ycp టాప్ మంత్రి ఇక. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే మీరు వీడియో కంప్లీట్గా చూడట్లేదు, దయచేసి కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు ఈ వీడియో యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం చాలామందికి షేర్ చేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ను ఆదివారం ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. కొద్ది రోజులుగా నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ను అరెస్ట్ చేస్తారని ప్రచారం గట్టిగా సాగుతోంది. ఈ క్రమంలోనే ఆదివారం ఉదయం జోగి రమేష్ ఇంటికి చేరుకున్న ఎక్సైజ్ అధికారులు ఆయన అరెస్ట్ చేశారు. జోగి రమేష్తో పాటు సోదరుడు రాము ఇంటికి పోలీసులు చేరుకుని కొద్దిసేపు వేచి చూసిన అనంతరం ఆయన అరెస్ట్ చేశారు. అయితే కల్తీ మద్యం కేసులో జనార్దన్ రావు స్టేట్మెంట్ ఆధారంగా విచారణ చేసిన పోలీసులు ముందుగా జోగి రమేష్ ప్రధాన అనుచరుడు ఆరేపల్లి రాము అరెస్ట్ చేశారు. అయితే అనంతరం రమేష్కి సెర్చ్ వారెంట్ అందజేసిన ఎక్సైజ్ శాఖ అధికారులు ఆ తర్వాత రమేష్ ఇంట్లో తనిఖీలు చేసేందుకు ఎక్సైజ్ అసిస్టెంట్ సూపరింటెండెంట్ రామశివ పేరుతో నోటీసులు జారీ చేశారు. అయితే నకిలీ మద్యం కేసులో తనిఖీలు చేస్తున్నట్లు చెప్పిన అధికారులు అనంతరం నివాసం నుంచి బయటికి వచ్చిన జోగి రమేష్ను అరెస్ట్ చేశారు. జోగి రమేష్ అరెస్టుతో ఏపీ రాజకీయాల్లో పెను సంచలనాలు మొదలయ్యాయి. అయితే ఈ ఘటన ఇప్పుడు రాజకీయంగా అధికార కూటమి వర్సెస్ ప్రతిపక్ష వైసీపీ నేతల మధ్య మాటల తోటాలు పేలేందుకు సిద్ధమవుతున్నట్టే ఉంది. జోగి రమేష్ అరెస్టును ఇప్పటికే వైసీపీ నేతలు ఒక్కొక్కరు ఖండిస్తూ వస్తున్నారు. Thank for watching friends.